రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన భూభారతి రెండు పేల ఇరవై ఐదు కార్యక్రమంలో భాగంగా ప్రతి గ్రామంలో రెవెన్యూ సదస్సును నిర్వహిస్తున్నారు రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మున్సిపాలిటీ ఖానాపూర్లోని నేడు రెవెన్యూ సదస్సుకు ఎమ్మెల్యే మల్లిరెడ్డి రంగారెడ్డి ఆర్టీఓ అనంతరెడ్డి పాల్గొన్నారు ఎమ్మెల్యే మల్లిరెడ్డి రంగారెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వం అసైన్డ్ భూముల పట్టాలను ధరణిలోనే నిలిపివేయడం వలన రైతులు ఎంతో ఇబ్బంది పడ్డారని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పేద రైతుల కళ్లలో ఆనందం చూడాలని భూభారతి చట్టం తీసుకువచ్చిందని గ్రామాల్లో జరిగే రెవెన్యూ సదస్సులో రైతుల భూ సమస్యలకు పరిష్కారం వస్తుందని ఖానాపూర్లోని సర్వే నంబర్ డెబ్బై తొమ్మిది నలభై మూడులలోనే ఉన్న రైతులందరికీ పట్టా పాస్ పుస్తకాలు ఇప్పిస్తామని రైతులకు హామీ ఇచ్చారు అసైన్ ప్రభుత్వ భూమి కానీ తప్పకుండా పట్టాదారు పాస్ పుస్తకాలు వస్తాయని అరుహులైన ప్రతి ఒక్కరికి ఇంద్రము రేషన్ కార్డులు అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు వస్తాయని ఎమ్మెల్యే మల్లరెడ్డికి రంగారెడ్డి అన్నారు ఆ కూడా మీకు తిరిగి ఇప్పించడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం అందులో మన గ్రామంలో ఉండేటువంటి డెబ్బై తొమ్మిదిలో కానీ ఇక్కడ ఉండేటువంటి నలభై మూడులో కానీ గతంలో ఏ విధంగా పట్టాలు ఎవరెవరి పేరు మీద ఉన్నాయో అవి యాజ్ ఇట్ ఈజ్ గా ఇవ్వడానికి మేము ఇప్పటికే చెప్పినాం అవి ఇస్తాం అది ప్రభుత్వ భూమి అసైన్డ్ భూమి ఏదన్నా ఉంటే లెక్క సిరి కానీ ఆ తేల్చినప్పుడు మనము న్యాయంగా ఏం చేయాలో చేద్దాం అప్పటి వరకు రైతుల దగ్గర ఇదివరకు ఎలా ఉండడం అలా ఉంచడానికి ప్రయత్నం చేస్తున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను ఇలాంటివి చాలా గ్రామాల్లో ప్రత్యేకంగా మన ఇబ్రేన్పట్నం నియోజకవర్గంలో వందల ఎకరాల ప్రభుత్వ భూములను కబ్జా చేసి ప్రభుత్వంలో ఉండేటువంటి చాలా మంది మింగిస్తున్నారు వాళ్ళు అనుకుంటున్నారు ఇంకేది మాకు అయిపోయిందని వాళ్ళకి అయిపోలేదు తప్పకుండా వాళ్ళ శిక్ష వస్తుంది ప్రభుత్వ భూములను తిరిగి తీసుకుంటారు పేదవాళ్ళకు